Hi friends, welcome back to my channel. మీ ఇంటికే వస్తుందా లేకపోతే ఎవరింటికన్నా వెళ్తుందా అని చెప్పి సంజయ్ అంటుంటే ఇక ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. ఇంకా మౌనికాని కొట్టబోతుంటే సంజు అప్పుడే బాలు వచ్చి ఇక సంజుని కొట్టి కాలర్ పట్టుకుని, ఎందుకు కొట్టావురా, మా చెల్లి మీద అంత మాట అంటావా, నా చెల్లి మీద చేయెత్తుతావా అని చెప్పేసి అడ్డంగా నరికేస్తాను అని ఇంకా కాలర్ పట్టుకుంటాడు. అన్నయ్య అని గట్టిగా అరిచి మౌనిక ఇక బాలు చెంప పగలగొడుతుంది. ఇది నాకు నా భర్తకి భర్తకి సంబంధించిన విషయం, నువ్వెవరు నా భర్త మీద చేయి చేసుకోవడానికి? నా భర్త నన్ను ఏమైనా హాని హక్కుంది, నీకే అధికారం ఉందని ఎందుకు కొట్టావన్నయ్య? ఇంకొకసారి ఇలా జరిగిందంటే మాత్రం నీ మొహం కూడా చూడను నేను. చూశారుగా, ఇది మీ కొడుకు అసలు స్వరూపం. ఎందుకే నన్ను వీణ్ణి కలవద్దని చెప్తాను. ఇంకొకసారి ఇలా జరిగిందంటే మీ అందరికీ మా నాన్న సమాధానం చెప్తాడు. మీకు మీ మర్యాదలకి ఒక నమస్కారం. నువ్వు రావే అని చెప్పేసి ఇక మౌనికాని తీసుకుని సంజు వెళ్ళిపోతాడు. ఇక సత్యం వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోతారు. అసలు ఏమనుకుంటున్నావురా నువ్వు? నువ్వేమన్నా పైనుంచి దిగొచ్చావనుకుంటున్నావా? లోకంలో నువ్వొక్కడివే గొప్పడు అనుకుంటున్నావా? ఇంటి అల్లుడి మీద చేయి చేసుకుంటావా? ఏ ఇంత రౌడీయిజమా అని సత్ ప్రభావతి అడుగుతుంటే, నా చెల్లి మీద చెయ్యేస్తుంటే ఈ చెమటల్లాగా చూస్తూ ఊరుకోవాలా? సొంత అన్నలయ్యుండి ఏదో పరాయి వాళ్ళ గొడవల్లాగా జోక్యం చూస్తూ నిలబడ్డారు. వీళ్ళు అనాల్సింది పోయి నన్నంటావేంటి నువ్వు? అంటే ఏంటి బాలు, అందరూ నేను ఇలాగే కాలర్ పట్టుకుని బావని కొట్టాలా అని రోహిణి అంటుంటే, అతను మన మౌనిక మీదకి కొట్టడానికి రాలేదా? ఒకసారి ఇలాంటి ట్రీట్మెంట్ ఇస్తేనే ఇంకోసారి మౌనిక మీద చేయి చేసుకోవాలంటే భయపడతాడు అని చెప్పి శృతి అంటుంటే, చాలా ఊరుకో శృతి, భార్యాభర్తల మధ్య గొడవ జరగట్లేదా శృతి? అంత మాత్రాన పుట్టింటి వాళ్ళు వెళ్ళి చేయి చేసుకుంటున్నారా? అందరి గురించి నాకు తెలియదు రవి, కానీ సంజయ్ గురించి నాకు బాగా తెలుసు. అలాంటి వాడితో పెళ్లి జరుగుతుందంటే నువ్వు నేను ఆపాలని ఎంత ప్రయత్నం చేశాం, ఆ విషయం నువ్వు మర్చిపోయావా రవి? అంత రాక్షసుడైతే అతనితో కాపురం చేయడం కష్టమైతే మౌనిక మనతో చెప్పకుండా ఉంటుందా అని చెప్పేసి మనోజ్ అంటుంటే, ఏ రోజైనా ఇంటికి వెళ్ళి మీరు తొంగి చూసారా? మీ బాధ్యతగా ఒక పెద్దన్నగా మీ చెల్లి కష్టసుఖాన్ని కనుక్కున్నారా? పోనీ వచ్చినప్పుడైనా ఏదైనా సమస్య ఉందా అని కనుక్కున్నారా? రూపాయి ఖర్చు లేని పనే కదా అని మీనా మనోజ్ని అంటుంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, నా కూతురికేం తక్కువ, అది కోటీశ్వర్లింటి కోడలు. మీరు మాట్లాడితే కోట్ల గురించి మాట్లాడకండి అత్తయ్య. మన అమ్మాయి సుఖం సంతోషం కంటే కోట్లు ఎక్కువ మీకు. అందరూ నాకులాగే అన్నీ భరిస్తూ సహిస్తూ బతకాలా? అంటే ఇప్పుడు నువ్వేమంటున్నావు మీనా? మౌనికాకి అంత కష్టం ఏమొచ్చింది? మీ ఆయనలాగే నువ్వు తయారయ్యావు కదా రోహిణి. ఒక్కనాడైనా మౌనికకి ఫోన్ చేసి మాట్లాడావా? ఏంటి నువ్వు అనేది?
చిన్న గొడవే కదా, భార్యాభర్తల మధ్య ఆ మాత్రం గొడవలు ఉండవా? మాకు తెలియంది నీకేమైనా తెలుసా అని ప్రభావతి అడుగుతుంది. ఏమ్మా మీనా, ఏదైనా సమస్య? మౌనిక అక్కడ కష్టాలు పడుతుందా? నాకు తెలీదు మావయ్య, మీరే మౌనికతో మాట్లాడి అడిగి చూడండి అని మీనా అంటుంటే, ఏదైనా తెలుస్తా? తెలిస్తే చెప్పమ్మా అని సత్యం అడుగుతాడు. ఏంటి ఏం మాట్లాడలేదు మీనా? మౌనిక ఏమన్నా చెప్పిందా? వాడేమన్నా కష్టపెడుతున్నాడా? చెప్పు చెప్పు మీనా, ఇప్పుడే వెళ్ళి వాడిని చంపేసి మౌనికాని మన ఇంటికి తీసుకొచ్చేస్తాను అని బాలు అంటుంటే, వాళ్ళ అత్తగారింట్లో ఏదన్నా సమస్య అని రోహిణి అడుగుతుంది. లేదొదినా, వాళ్ళ అత్తగారు బాగానే చూసుకుంటారు. అవును, మా నాంటి మీనాని చూసుకున్నట్టు మాత్రం చూడరు, ప్రేమగానే చూస్తున్నారు. మరేంటి సమస్య? నువ్వు ఎందుకు మౌనంగా ఉన్నావు మీనా? చెప్పు మీనా, ఏదైనా ఉంటే చెప్పమ్మా అని సత్యం అడుగుతాడు. అవును మీనా, నీకేమన్నా చెప్పుకుందా అని రోహిణి కూడా అడుగుతుంది. మన జరిగిన గొడవ కాకుండా అంతకుముందేమన్నా గొడవలు జరిగాయా అని మనోజ్ కూడా అడుగుతాడు. మీ ఇద్దరు బాగా క్లోజ్ కాదా, చెప్పు మీనా అని అందరూ అడుగుతుంటే ఇంకా మీనా అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి ఏం మాట్లాడవేంటి? ఏం లేదత్తయ్య, మనం భయపడేంతగా ఏం లేదులే అని చెప్పేసి మీనా అంటుంది. ఆయనకి మా ఆయన మీద మాత్రమే కోపం అంతే. అదే కదా మరి, మాటి మాటికి అతని మీద పడతాడు. పెళ్లిలో కూడా ఇష్టం వచ్చినట్టు కొట్టాడు. ఇప్పుడు అందరి ముందు చేయి చేసుకున్నాడు. రేయ్, నీ నోటు దురుస్తో ఈ ఇంట్లో చూపించే రోజుజం చాలదన్నట్టు ఒకవేళ అల్లుడికి కోపం వచ్చి మౌనికని పుట్టింటికి పంపించేస్తే దాని బతుకేమైపోవాలి అని ప్రభావతి అంటుంటే, నేను నా చెల్లెల్ని అపురూపంగా చూసుకున్నాను, దాని మీద భర్త అయినా సరే చేయెత్తడం నేను ఒప్పుకోను. ఆ విషయంలో నా ప్రవర్తన తప్పని నేను అనుకోను. ఏంటండి మీరేం మాట్లాడరేంటి? మౌనిక కోసం మనం ఏదీ చేయలేదు. పెళ్లికి వాడే బంగారం చేయించాడు, పెళ్లి ఖర్చులకి డబ్బులు ఇచ్చాడు. వాడు కావాలని దాని కాపురం కూల్చడని అనుకోడు కదా. వాడే కాదు, ఏ అన్నా తన చెల్లెల కాపురాన్ని ముక్కలు చేయాలని కోరుకోడు. కానీ భార్యాభర్తలన్నాక ఏవో కీచులాటలు వస్తూ ఉంటాయి. అవి వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు. భరించలేనివైతే మన అమ్మాయి మనతోనే చెప్పుకునేది. కాబట్టి బాలు అల్లుడు గారి మీద చేయి చేసుకోవడం తప్పు. ఈ ఇంటల్లుడిని అవమానించడం తప్పు. ఏ ఇంటికైనా అల్లుడిని మించిన చుట్టం లేదు, ఆడబడిచిన చుట్టిన విలువెలుపు లేదు. కాబట్టి బాలు చేసిన తప్పుని నేను సమర్థించడం లేదు. రేయ్, ఇంకోసారి అతని మీద చేయి చేసుకోవద్దు. ఇక ఈ గొడవతో ఇంతటితో మర్చిపోండి, వెళ్ళి అందరూ పడుకోండి అని ఇంక సత్యం మనసు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంక ఇంట్లో వాళ్ళందరూ పైకి వెళ్ళిపోతే మీనా మాత్రం అలా ఉండిపోయి హాల్లో, నేను తప్పు చేస్తున్నానా? నిజం దాచిపెట్టి మౌనికకు అన్యాయం చేస్తున్నానా? ఈయన వెళ్ళి మౌనిక భర్తను చంపేస్తే ఎన్ని జీవితాలు తలకిందలవుతాయి? మావయ్య బ్రతకగలరా? ఇది స్వార్థమా? దూరం ఆలోచించి చేతులు కట్టేసుకోవడమా అని చెప్పి ఇంక మనసులో అనుకుంటూ ఉంటుంది మీనా. ఇక సంజు మౌనికని ఇంటికి తీసుకువచ్చి సోఫాలో విసిరేస్తాడు. సంజు ఏమైందిరా? అమ్మా నువ్వు మాట్లాడకు. ఏయ్ ఏంటే నేను మరీ అంత పిచ్చోళ్ళ కనిపిస్తున్నానా? ప్రతిసారి గుడికి గుడికి అని చెప్పి మీ వాళ్ళని కలవడానికి వెళ్తున్నావా? మళ్ళీ ఇంకోసారి సాక్ష్యంగా మళ్ళీ మా అమ్మ నిన్ను అని చెప్పేసి ఇక మౌనికను కొట్టబోతుంటే రే సంజు అని చెప్పేసి వాళ్ళ నాన్న ఆపుతాడు. ఏమైందిరా డాడీ? నువ్వు చెప్పింది నిజమైంది. ఇది వెళ్ళింది దేవుడి దర్శనానికో దీపం వదలడానికో కాదు డాడీ, వాళ్ళ ఇంట్లో వాళ్ళని కలవడానికే వెళ్ళింది. ఇన్ని రోజులు ఇది నేను కూడా గుడికి వెళ్తుందనే భ్రమలో ఉన్నాను. ఈరోజు నువ్వు వచ్చి నా కళ్ళు తెరిపించావు నాన్న. నేను వెళ్ళింది గుడికే మావయ్య, కానీ అక్కడికి వాళ్ళు కూడా వచ్చారు. నోర్ముయ్, నాలుక చీరేస్తాను అని సంజయ్ అంటుంటే, ఏంటమ్మా ఎందుకు ఇలా చేస్తున్నావు? నువ్వు చాలా మంచి అమ్మావని అనుకున్నాను, చెప్పిన మాట వింటావు అనుకున్నాను. కానీ మమ్మల్ని అవమానించిన వాడితో నువ్వంత ప్రేమగా ఉండడం నీకే అన్యాయం అనిపించట్లేదా అని సంజయ్ వాళ్ళ నాన్న అంటుంటే, దీంతో మాట్లాడు డాడీ, నా స్టైల్లో చెప్తే నీకు అప్పుడు బుద్ధి వస్తుంది అని సంజు అంటుంటే, రే నువ్వుండరా సంజు, నేను మాట్లాడుతున్నాను కదా. చూడమ్మా మౌనిక, పుట్టింటికి వెళ్ళడం తప్పేమీ కాదు, కానీ మెట్టినింటి వాళ్ళని మోసం చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళడం తప్పు. మమ్మల్ని మోసం చేసిన వాళ్ళు మీ పుట్టింటోళ్ళైనా నీ స్నేహితులైనా చివరికి మీ నాన్న అన్న అయినా సరే నువ్వు వాళ్ళని దూరం పెట్టాలమ్మా. ఒక్కసారి పెళ్లి చేసుకుని మెట్టినింట్లో అడుగు పెట్టాక కోడలే ఆ ఇంటికి దీపం అవ్వాలి, కోడలే ఆ ఇంట్లో మంచి చెడులు చూసుకోవాలి. హ, నువ్వు తింటింది ఈ ఉప్పు, ఉప్పు తిన్న విశ్వాసంతోనైనా నువ్వు నిజాయితీగా ఉండాలి కదమ్మా. ఏవండి, అది పసిపిల్లండి, ఎందుకంటే దాన్ని ఇద్దరు కలిసి అలా భయపెడుతున్నారు? హ, ఇది పసిపిల్ల, మేం దీన్ని భయపెడుతున్నామా? ఇదే నాతో ఆడుకుంది. ఇది గాలిపటం అయితే దానికి దారం కట్టి ఊరి మీదకి వదిలింది నువ్వు. నువ్వు మాట్లాడకమ్మా, నేను ఇంట్లో ఉన్నన్ని రోజులు బానే ఉన్నావు కదమ్మా అని సంజు వాళ్ళ నాన్న అంటుంటే తర్వాత ఏమైంది? రెక్కలొచ్చాయా? లేకపోతే మీ వాళ్ళని వదిలిపెట్టి ఈ ఇంట్లో ఉండలేకపోతున్నావా? ఏంటమ్మా ఏంటి నీ సమస్య చెప్పు. హా, రే సంజు, తనకు ఏం కావాలో చూడరా, దీనికి ఏం కావాలో నాకు బాగా అర్థమైంది నాన్న అని ఇక సంజు లోపలికి వెళ్ళి బ్యాగ్ తీసుకొచ్చి మౌనిక దగ్గర పెడతాడు. ఈ ఇంట్లో ఉండి ఇరవై నాలుగు గంటలు ఆ ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించడం కంటే నువ్వు అక్కడికి వెళ్ళి వాళ్ళతోనే సంతోషంగా ఉండు. ఏవండి ఏం మాట్లాడుతున్నారండి? నాటకాలు ఆడకే, నువ్వు ఎక్కడున్నా నీ ఆలోచన అంతా అక్కడే ఉంటుంది. ప్రతిసారి నాకు అబద్ధాలు చెప్పి నువ్వు వాళ్ళని కలవడం ఎందుకు? అక్కడే ఉంటే వాళ్ళంతా నీ కళ్ళ ముందే ఉంటారు కదా, పద ఏవండి ఏవండి వద్దండి వద్దండి ప్లీజ్ అండి వద్దండి అని మౌనిక ఏడుస్తుంటే నేరుగా మీ ఇంటికి తీసుకెళ్ళి అసలు నేను ఎందుకు పెళ్లి చేసుకున్నానో, ఎన్ని రోజులు నేను నిన్ను ఎలా టార్చర్ చేశానో అన్నీ చెప్పి ఇక నువ్వు నాకు అవసరం లేదని చెప్పి ఆ ఇంట్లో వదిలేసి వస్తాను, పదా వదిలేయండి, నేను ఎక్కడికి రాను అని మౌనిక అంటుంది. నన్ను ఇంట్లో నుంచి పంపించకండి. ఆ లేదమ్మా మౌనిక, వెళ్ళు, నువ్వు మీ ఇంటికి వెళ్ళాల్సిందే. సంజు ఎంత మంచివాడు కాకపోతే నువ్వు కోరుకున్న జీవితాన్ని నీకు ఇస్తాడు చెప్పు. వెళ్ళి మీ ఇంట్లో వాళ్ళతో సంతోషంగా ఉండమ్మా, వెళ్ళమ్మా వెళ్ళు. అయ్యో వద్దు, నేను వెళ్ళనండి, ప్లీజ్ మీకు దండం పెడతానండి, నేను వెళ్ళడం తప్పే, ఇంకెప్పుడు మా వాళ్ళ దగ్గరికి వెళ్ళనండి. రేయ్ సంజు చూసావా, ఇప్పటికి కూడా వాళ్ళనే నా వాళ్ళంటుంది. అయితే మరి మనం తన మనుషులు కాదని తన ఉద్దేశం అని సంజు వాళ్ళ నాన్న అంటుంటే, అయ్యో మావయ్య నా ఉద్దేశం అది కాదు మావయ్య, నాకు ఎవ్వరూ వద్దు, ఈ ఇల్లు మీరు ఉంటే చాలు అని మౌనిక అంటుంది. ఏవండి ప్లీజ్ అండి, మీరైనా తిట్టండి, నన్ను కొట్టండి, ఏమైనా చెయ్యండి, ఇక్కడే ఉంటాను, నేను చచ్చేంత వరకు ఇదే నా ఇల్లు, మీరు ఎలా చెప్తే అలాగే వింటాను. వింటావు కదూ, నిజంగానే వింటావు కదా అని సంజయ్ అంటుంటే, వింటానండి. అయితే ఇక నుంచి నువ్వు మీ వాళ్ళతో ఫోన్లో కూడా మాట్లాడకూడదు, వాళ్ళు నేరుగా ఇక్కడికి వచ్చినా సరే నువ్వు వాళ్ళ వైపు కన్నెత్తి కూడా చూడకూడదు. మీ బాలు అన్నయ్య బ్రతిమలాడినా సరే నువ్వు కరిగిపోకూడదు. ఇవన్నీ కాదు అని వెళ్ళిపోవాలనుకుంటే ఆ తాలిబొట్టు ఇక్కడ పెట్టి వెళ్ళు. ఇప్పుడు తేల్చుకో, ఉంటావో పుట్టింటికి పోతావో అని సంజు అంటుంటే ఇంకా బ్యాగ్ తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది మౌనిక. రే ఏంట్రా, ఏంటి నువ్వు చేసిన పని ఏంట్రా? తనను వాళ్ళ ఇంట్లో వదిలడానికి ఇంత మంచి అవకాశం దొరికితే తన కాళ్ళ మీద పడగానే కరిగిపోయావేంట్రా? ఛే లేదు డాడీ, ఇన్ని రోజులు నేను ఆ ఇంటికి పంపిస్తే ఆ బాలుగాడు వచ్చి నా కాళ్ళ మీద పడతాడనుకున్నాను, కానీ చేయాల్సింది అది కాదు. ఫార్ములా మార్చాను నాన్న. కళ్ళ ముందే చెల్లి ఉన్నా కలుసుకోకుండా ఉన్న చేస్తే వాడు విలవిల్లాడిపోయి నా కాళ్ళ మీద పడతాడు అని సంజు అనేసి రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక సత్యం ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి వచ్చి, ఏంటండి ఏం ఆలోచిస్తున్నారు? గుళ్ళోంచి అల్లుడు గారు కోపంగా వెళ్ళిపోయారు, వెనకే మౌనిక కూడా వెళ్ళిపోయింది. అక్కడిప్పుడు తను ఎలా ఉందోనని ఆలోచిస్తున్నాను. నాకు అదే భయంగా ఉందండి, ఇంటికి తీసుకెళ్ళాక అమ్మాయిని ఏమన్నా తిట్టాడేమో, ఒకసారి ఫోన్ చేయండి మాట్లాడదాము. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఫోన్ చేయడం కరెక్ట్ కాదేమో ప్రభా, ఫోన్ చేయకపోతే తను ఎలా ఉందో మనకి తెలియదు కదండి.
ఫోన్ చేయండి అని ప్రభావతి చెప్పడంతో ఇక సత్యం అయితే మౌనికకి ఫోన్ చేస్తాడు. అప్పుడే ఇక మౌనికకి ఫోన్ వస్తుంది. అప్పుడు సంజు వచ్చి ఫోన్ తీసుకుని, ఏంటే నేను నేను చంపేస్తానని భయపడ్డారా ఏంటి మీ ఇంట్లో వాళ్ళు? మనం ఇక్కడికి రాగానే ఫోన్ చేసేశారు. నువ్వు ఇంకా ఎవరితోనూ మాట్లాడడానికి వీల్లేదు, ఇలా ఇవ్వండి నేను మాట్లాడతాను అని ఇక సత్యం దగ్గర నుంచి ఫోన్ తీసుకుంటుంది ప్రభావతి. కాల్ కట్ చేయకండి ప్లీజ్ అండి, నేను ఇప్పుడు ఆ ఫోన్ మాట్లాడకపోతే నెక్స్ట్ మినిట్లో బాలు అన్న ఇక్కడ ఉంటాడు. ఏంటే బెదిరిస్తున్నావా? ఆ బాలుగాడొస్తే ఏం చేస్తాడు? కొడతాడా చంపుతాడా చెప్పు. అన్నయ్య ఏం చేస్తాడో మీకు తెలుసు నాకు తెలుసు. ఎందుకండి ఈ సమస్యని పెద్దది చేసుకోవడం? నేను ఒక్క నిమిషం మాట్లాడితే ఆ తర్వాత ఏ సమస్య ఉండదు. సరే అని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. స్పీకర్ పెడతాడు సంజు. హలో మౌనిక. ఆ అమ్మా చెప్పమ్మా, ఇంటికి వెళ్ళిపోయారా? ఆ మేము వచ్చేసామమ్మా. నీకు అక్కడ ఓకేనా? అల్లుడు గారికి కోపం తగ్గిందా? ఇంటికి వెళ్ళాక నిన్నేమీ అనలేదు కదమ్మా? చచ్చే, నన్నెందుకంటారమ్మా, ఆయన కోపం అంతా అన్నయ్య మీదే. నన్ను చాలా బాగా చూసుకుంటారు. నాకు తెలుసమ్మా, అల్లుడు గారు చాలా మంచివారు. నువ్వు చాలా సంతోషంగా సుఖంగా ఉంటావని ఆ ఇంటికిచ్చి పెళ్లి చేశాము. ఆ బాలుగాడు పేరుకే నీ రక్తం పుంజుకుని పుట్టాడే గాని ప్రతిసారి వాడి వల్ల నువ్వు ఏడుస్తూనే ఉన్నావు. నువ్వు వాడికి దూరంగా ఉంటేనే కష్టాలు కూడా నీకు దూరంగా ఉంటాయమ్మా. ప్రభావతి అంటుంటే కూతురుకు చెప్పే మాటలేనా ఇవి అని సత్యం ఫోన్ లాక్కుంటాడు. తప్పేముందండి, కూతురు సంతోషంగా ఉండడం కోసం ఆ బాలుకి దూరంగా ఉండమంటున్నాను. హే తల్లివేనా నువ్వు అసలు అని ఇంకా ఫోన్ తీసుకుని, అమ్మ మౌనిక. ఆ చెప్పండి నాన్న. అల్లుడు గారు కోపంతో నిన్నేమైనా అన్నారేమో అని భయంతో ఫోన్ చేశామమ్మా. నువ్విప్పుడు బాగానే ఉన్నావు కదా మౌనిక? మా సత్యం అడుగుతుంటే మాకదే చాలమ్మా, నువ్వు సంతోషంగా ఉండాలంతే. ఆయనకి అన్నయ్య విషయంలో కోపం తప్ప నన్ను చాలా ప్రేమగా చూసుకుంటారు నాన్న. మీరు నా గురించి ఆలోచించకుండా చాలా ప్రశాంతంగా ఉండండి. సరే ఉంటానమ్మా అని చెప్పి సత్యం ఫోన్ కట్ చేస్తాడు. ఇంకా సంజయ్ కూడా ఫోన్ కట్ చేస్తాడు. చూసావా, మీ అమ్మ కూడా నేను చెప్పినట్టే చెప్తుంది. బాలు అంటే నాకే కాదు ఈ ప్రపంచంలో ఎవరికీ నచ్చడు. వాడొక వేస్ట్ ఫెలో. తన పంతం కోసం తల్లి చెల్లి అన్న తమ్ముడు అని ఏమీ చూడ్డు. వాడి మాటే నెగ్గాలంటాడు. వాడికి అందరూ భయపడాలంటాడు. కానీ నేను మాత్రం భయపడను. చూడు మౌనిక, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నువ్వు ఆ బాలుగాడికి దూరంగా ఉండకపోతే మీ ఇంట్లో మీ నాన్న ఫోటోకి దండ ఉంటుంది, గుర్తుపెట్టుకో అని ఇంకా ఫోన్ మౌనిక చేతిలో పెట్టేసి బయటికి వెళ్ళిపోతాడు సంజు. ఇక బాలు అలా హాల్లో నించుని ఉంటే పైన పక్కేసానండి, ఇంకా రావడం లేదేంటి మీరు అని మీనా అంటుంటే, ఆలోచిస్తున్నాను మీనా, ఇంకా ఆ గొడవ గురించి ఆలోచిస్తున్నారు? నేనేం తప్పు చేశానో నాకు అర్థం కావట్లేదు మీనా. మీరు తప్పు చేశారని నేను మాత్రం అనుకోవడం లేదండి.
మీరు తప్పును ఎదురుస్తారు, తప్పు చేసిన వాళ్ళని క్షమించరు. ఇవాళ చేసింది అదే. అందరికీ నేను చేసిందే తప్పు అని ఎందుకు అనిపించింది, నీకెందుకు అనిపించడం లేదు అని బాలు అడుగుతుంటే మీనా అలా చూస్తూ ఉండిపోతుంది. నెక్స్ట్ వచ్చే ప్రోమోలో అయితే ఇక బాలు వెళ్ళి ఇక మనోజ్ ఫ్రెండ్ అడుగుతాడు, నాకు నాలుగు లక్షలు అప్పివ్వు బ్రో అని. మన దగ్గర అంత డబ్బు లేదండి, మనోజ్ గాడికి నాలుగు లక్షలు ఇచ్చారు కదా, మీ అన్నని నమ్మి నేను ఎలా ఇస్తాను అని చెప్పేసి ఇక మనోజ్ పార్క్ ఫ్రెండ్ అంటుంటే ఇక షాక్ అయిపోయి మీనాకు ఫోన్ చేసి మీనాని రమ్మంటాడు. అన్నయ్య దగ్గర డబ్బులు తన అన్నయ్య డబ్బులు తీసుకోలేదంట అని చెప్పేసి ఇక మీనాకు చెప్తుంటే, మరి మీ అన్నయ్య దగ్గర అంత డబ్బులు ఎలా వచ్చాయి అని మీనా అడుగుతుంటే, నీ నగలే అమ్మేశాడు మీనా అని బాలు చెప్పడంతో ఇంకా అలా షాకింగ్లో ఉండిపోతుంది మీనా. వాడితో నిజం ఎలా చెప్పించాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి ఇక బాలు అని ఇంటికి ఇంక వేషం వేసుకుని వస్తాడు. నగలు కొట్టేసిన వాళ్లకు, దానికి సాయం చేసిన వాళ్లకు ఒంట్లో అన్నీ పడిపోతాయి అని చెప్పారు బాబాగారు అని చెప్పి నిమ్మకాయ చూపించి ఇంకా భయపెడతాడు బాలు ఇంట్లో వాళ్ళందరినీ. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే వీడియోలు మీకు వస్తూ ఉంటాయి. Bye friends.